V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడతాం. నమస్కారం అండి.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
అయితే నిజమైన భక్తుడు అంటే ఎవరు అనే ఒక ప్రశ్నను తీసుకుంటే మనందరికీ తెలిసింది హనుమంతుడు భగవంతుడిగా మనందరం ఆరాధించినప్పటికీ ఆయన ఇంకొకరికి భక్తుడు, చాలా ప్రియ భక్తుడు అని అంటూ ఉంటారు. అంటే ఆయన ఎటువంటి విధానాలు ఆచరిస్తే అంత మంచి భక్తుడయ్యాడు? అలాంటివి అంటే ఆయన భగవంతుడి స్వరూపమే కాబట్టి ఆయనకు సాధ్యపడింది. మరి సామాన్యులమైన మనలాంటి వాళ్ళకు కూడా అంత భక్తిగా భక్తుడిగా ఉండడానికి సాధ్యపడుతుందా?
అందరు కూడా రామభక్త హనుమాన్కి జై అంటుంటారు. దానికంటే ముందు మీరు రాముడికి సేవకుడు అంటే ఈయనొక్కడే, ఇంకెవరు లేరు. అటువంటి సేవ తత్పరత. దానికి మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడు రాముడికి, ఆయననే లక్ష్మణుడు. అంతటి భక్తుడు అంటి పెట్టుకుని ఉండగలిగేటువంటి పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిద్ర ఆహారాలు మాని అన్నను అంటి పెట్టుకున్నాడు. ఇక్కడ అన్న అన్న పదం వచ్చింది కాబట్టి భక్తుడు కాకుండా పోయినాడు. అంతే సింపుల్. అన్నది భక్తుడు బాధ్యత.
బాధ్యత.
కానీ భక్తుడికి సేవకుడిగా తన యొక్క అచంచలటువంటి విశ్వాసంతో భగవంతుని సేవ చేయొచ్చు, నేను సేవ సేవ మాత్రమే చేయనటువంటి భావన ఆ యొక్క హనుమంతుల వారిది. అలాగే విభీషణుడు కూడా భక్తుడే. తన యొక్క అన్న కిరాతకుడైనా అరే మంచివాడు కాదని చెప్పేసి ఊరడించి నాన్న అలా చేయొద్దన్నా ఇలా చేద్దామని చెప్పినా వినకపోవడం వల్ల ఇక నా వల్ల కాదు అని అక్కడే ఉంటున్నప్పటికీ తనని వెళ్ళగొట్టబడిన వెళ్ళగొట్టింపబడిన వాడు విభీషణుడు.
విభీషణుడు.
రావణుడు వెళ్ళగొట్టాడు, విభీషణుడు రాలేదు ఎప్పుడు కూడా బయటికి, చాలామందికి తెలియదు.
ఓకే ఓకే. ఆహా.
విభీషణుడు వెళ్ళగొట్టబడ్డాడు, అతనిచే బలవంతంగా లంకాపురం నుంచి బయటికి నిషేధించబడ్డాడు. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నాకు ఇంకా ఉన్నది ఎవరు, రాముడు ఒక్కడే ఉన్నాడు నక్ష అని చెప్పేసి రాముల వారి దగ్గరికి వస్తే అక్కడ కూడా హనుమంతుడు విభీషణుడు చంపబోతాడు, చంపేపోతాడు ఏకంగా. రాముడు ఆగు హనుమ ఆగు ఆగని తర్వాత ఆగుతాడు. అంటే ఈగ కూడా వాలినటువంటి తత్వం, అంటే తన రాముడి మీద తన దేవుడి మీద ఈగను కూడా వాల్చకుండా చూసుకునేవాడు ఆ యొక్క హనుమంతుడు. అటువంటి తత్వం అతను లేకుంది. నిరంతరం ప్రతి దాంట్లో కూడా తన యొక్క ప్రతి రూపములో తన యొక్క శ్వాసలో కూడా రామనామం తప్ప ఇంకొకటి రాకుండా ఉన్నటువంటి భావనతో వివాహాన్ని కూడా చేయించాడు. యాక్చువల్గా సుగ్రీవుడి యొక్క మరణం తర్వాత, సుగ్రీవుడి యొక్క స్వర్గలోకం తర్వాత సుగ్రీవుడి భార్యలు కూడా వానర జాతిలో హనుమంతుడు దక్కాలి.
ఆహా. అంటే అది వాళ్ళ సిద్ధాంతమా?
వాళ్ళకి వాయువరుస ఉండే వాళ్ళు కూడా వాళ్ళకి వానరులకి అలా ఉండదు కదా. అప్పుడు వాళ్ళ యొక్క భా సుగ్రీవుడి భార్యను వాళ్ళు ఎత్తుకుపోయాడు.
వాలి భార్య మన ఇద్దరు సుగ్రీవుడు తెచ్చేసుకున్నాడు, ఇద్దరు వచ్చేస్తారు, మరి వరుసగా అన్నవదనలు అవుతారుగా.
అవును.
కానీ వానరులకి వానర జాతికి ఒక వాయు వరుస ఉంటుంది, వాటికి వాటికి ఉన్నటువంటి వాయు వరుస వాటికి ఉంటుంది కదా.
ఓకే.
అంటే అప్పుడు మరి అంగదుడు, అంగతో పాటుగా హనుమంతుడు అన్ని తీసుకోవాలి కదా అందరు జయించినప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరిని కూడా తను తీసుకోవాలి. ఎందుకు? తన యొక్క భావనలో కూడా అందరిలో కూడా ఆయన రాముని చూశాడు, అందరిలోనూ రాముని చూశాడు.
హ్మ్.
రామసేవా తత్పరత కోసమే తన యొక్క పూర్తి జీవితాన్ని అంటే పూర్తిగా ఆయనకి అంకితం చేశాడు. అందుకే ఇప్పటికీ చిరంజీవి ఉన్నాడు.
హ్మ్.
అంతకు మించిన ఒక భక్తుడు ఇంకొకడు ఉన్నాడు. రాముడి రాముడి సేవ అనేటువంటి హనుమంతుడి కన్నా ఒక సేవకుడు ఉన్నాడు, మార్కండేయుడు.
ఎవరండి?
అచంచలమైనటువంటి భక్తి విశ్వాసం కలిగినవాడు మార్కండేయుడు.
హ్మ్.
మీరు అడిగారు మనకి సాధ్యమా అని. ఇప్పుడు పురాణాలు అవన్నీ కూడా పురాణాలు కాబట్టి అక్కడ ఉన్నారు వాళ్ళు, విభీషణుడు, లక్ష్మణుడు, భరతుడు, వీళ్ళందరూ వాళ్ళు మహాత్ములు, వాళ్ళు మహనీయులు, వాళ్ళు మానవుడు భగవంతులు.
అవును.
వాళ్ళు వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ మనకైతే వాళ్ళు భగవంతుడిగా తెలుసు మనకు కాబట్టి భావన వాళ్ళకి తెలుసు.
తెలుసు.
కానీ ఆయన వచ్చినటువంటి విషయం ఏమిటి? రావణ సంహారణ కోసం నేను రాముడిగా జీవించాలని. అదే మరి అమ్మవారు జీ అలా వచ్చింది. అమ్మవారు అమ్మవారు ఎక్కడ పుట్టలా, అమ్మవారు అయోనిజగా ఆవిష్కృతమైంది.
హ్మ్.
అమ్మవారు ఎక్కడ కూడా పుట్టలే, ఎవరికి పుట్టలే ఆవిడ, ఆవిడ ఎవరికి పుట్టలే జానకి.
అవును. హ్మ్. హ్మ్.
కేవలం ఆవిడ భూమిలో జనకుడు దొరికింది అంతవరకే. కానీ ఆవిడ అయోనిజ కాబట్టి ఆవిడ సాక్షాత్తుగా పార్వతీ స్వరూపంలో ఉన్నటువంటి వ్యక్తి తను అవమానించబడ్డది కాబట్టి రాముని చంపాలి కాబట్టి ఆయన వర శివుడే వరమిస్తాడు అందరికీ.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరితో చంపబడవు అంటే ఒక మానవుడితో చంపబడతావు నువ్వు, మరణం తథ్యం నీకు, రాముడు మానవుడు చంపబడతావు మానవుడితో అంటే నాకు మానవుడు ఎక్కడ, నన్ను మానవుడు తట్టుకోగలుగుతాడా నా వల్ల అని చెప్పేసి ఆయన విర్రవీగి రాత్రి కానీ పొద్దున కానీ ఆడవాళ్ళతో కానీ ఆయుధంతో కానీ దేంతో కూడా చనిపోకుండా వరాలు కోరుకుంటాడు.
హ్మ్. అవును.
రా మనిషి అవతారం ఉన్నటువంటి వ్యక్తితో నీకు సంహరణ మరణం తప్పని చెప్పేసి తప్ప అందరితో ఉంటుందని చెప్పాడు.
హ్మ్.
నన్ను మానవుడు చంపుతాడనేటువంటి అహంకారంతో ఉన్నాడు రావణాసురుడు దశకంఠుడు.
అవును.
ఆయన ఒక భక్తి. మళ్ళీ ఇక్కడ హనుమంతుడి భక్తి ఎంతో రావణాసురుడి భక్తి అటువంటిది.
హ్మ్.
ఈశ్వరుడి మీద అచంచలమైన భక్తి ఆయనకి.
ఈశ్వరుడు ఆ!
నాకు ఈశ్వరుడే ప్రధానమైన వాడు.
హ్మ్.
అందుకనే ఈశ్వరుణ్ణి ఏది కోరకుండా ఆయన పక్కనటువంటి మాయారూపమైనటువంటి అమ్మవారిని కో కోరుకున్నాడు నాకు రమ్మని చెప్పేసి. అక్కడ ఆవేశం వచ్చింది అమ్మవారికి.
ఆహా! ఓహ్!
మాయారూపంలో అమ్మవారిని కోరాడు ఆయన. సో ఆ తత్వంతో వాడు సంహరణ జరగాలి కాబట్టి సంహరించబడతారు.
హ్మ్.
సో ఇలా రావణాసురుడు భక్తుడే, అచంచల భక్తి విశ్వాసం ఆయనకి శివుడి మీద.
ఆ! అవును. అవును.
అందుకే ఆయన కొండని తెంపి పేగుల్ని తీసి ఆయన నాదం వాయించాడు. అది నిజమైనటువంటి చరిత్ర మనకి. అందుకే రాముడు ఆశ్చర్యపోతాడు, అటువంటి రావణ బ్రహ్మ ఇటువంటి ఎందుకు పొరపాటు చేస్తున్నాడు అనేటువంటి భావంతో ఉన్నాడు.
హ్మ్.
ఓ అప్పుడు అర్థం అవుతానికి ఏదో వీడి పాపకర్మ ఉందని చెప్పేసి.
హ్మ్.
మనకి నెక్స్ట్ దాంట్లో వచ్చేసరికి మార్కండేయుడు అద్భుతమైనటువంటి భక్తి విశ్వాసం, శివుడి మీద అద్భుతమైనటువంటి భక్తి విశ్వాసం, మార్కండేయుడి భక్తి అచంచలమైనది.
హ్మ్. అవును.
అటువంటి మార్కండేయుడి మళ్ళీ వచ్చేసి మార్కండేయుడి చిరంజీవిగా ఆయన మళ్ళీ వరాన్ని ప్రసాదించాడు శివుడు.
హ్మ్.
అది అయిపోయింది. తర్వాత మనకు వచ్చేదానికల్లా మనకి ఈ లోకంలోకి వద్దాం, మన కలియుగంలోకి వచ్చేద్దాం. మనకి శ్రీకాళహస్తి, ఇప్పుడు ఈ మధ్యన సినిమా వచ్చింది మనకి శ్రీకాళహస్తీశ్వరుడు. సాలీడుకి పాముకి ఏనుగుకి మోక్షాన్ని ప్రదానం. అవి నిరంతర భక్తితో ఆ శివుణ్ణి ఎప్పుడు కూడా సేవిస్తుండేవి.
అవును.
అంటే కీటకము, ఒక పాము, ఒక ఏనుగు ఎప్పుడు ఆ శివుణ్ణి సేవిస్తుండి ఆ ముగ్గురికి మోక్షాన్ని ప్రసాదించి వాళ్ళ పేర్ల మీదనే శ్రీకాళహస్తీశ్వరుడిగా ఆయన పేరు పట్టుకుని అక్కడ ఉన్నాడు ఆయన.
జంతువు. అవును.
అటువంటి శ్రీకాళహస్తీశ్వరుడి దేవాలయం దగ్గరనే మనకి అక్కడ మన ఆయన ఆశ్రమం దగ్గర, స్వామివారి ఆశ్రమం దగ్గర ఇంకో శివాలయం ఉండేది.
హ్మ్.
అడవిలో ఇంకో శివాలయం ఉంది. అది కాళహస్తీశ్వరుడి శివాలయం కాదు.
ఆహా!
చాలామంది అది భ్రమపడతారు, కాళహస్తీశ్వరుడికి ఇలా కన్నప్ప పూజ చేశాడు, అది కాదు. కాళహస్తీశ్వరుడి నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇంకొక దేవాలయం ఉంది.
ఓహ్!
అక్కడ విద్యారణ్య స్వామి దగ్గర, విద్యారణ్య స్వామి దగ్గర దేవాలయం దగ్గర ఈ భక్త కన్నప్ప మొత్తం స్టోరీ అంత అంటే నిజమైన చరిత్ర అది అక్కడ జరిగింది అంతా కూడా.
ఆహా! హ్మ్.
కాళహస్తీశ్వరుడి కాదు, గుర్తుపెట్టుకుని.
ఓకే. ఓకే.
అప్పటికే పాము ఇవన్నీ కూడా ప్రసిద్ధి పొందింది, కాళహస్తి పూజలు అందుకుంటున్నారు.
హుహుహు.
ఈ కన్నప్ప అనేటువంటి తిమ్మడు, ఆ తిమ్మడు భక్తి ఎటువంటిది? ఇప్పుడు రాముడు భక్తితో రాముడు శరీరుడు హనుమంతుడు అని చెప్తున్నారు.
అవును.
మనకి సాధ్యమని మీ ప్రశ్న ఇచ్చారు, నన్ను క్వశ్చన్ మార్క్ అడిగారు.
హ్మ్.
అంటే మీకు ఆ ఉదాహరణకి చెప్తూ ఇక్కడ మీకు వచ్చేసరికి అంటే ఒక రాక్షసుడు భక్తి పరవుడే, ఒక బాలకుడు భక్తి ప్రవృత్తుడే, రాముడు నిరంతరం భక్తి సేవా తత్పరత హృదయంలో కానీ, ప్రతి విషయంలో కానీ, బుద్ధిలో కానీ, చూపులో కానీ, వాసనలో కానీ, శ్వాసలో కానీ, ఆకలిలో కానీ రాముడు మాత్రమే కొలిచిన వాడు హనుమంతుల వారు.
అవును. భక్తి చూపించాడు. హ్మ్. అవును.
అంతకుమించి భక్తులు ఎవరు లేరు నిజంగానే.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ తిమ్మడు అనేటువంటి వ్యక్తి కన్నప్పగా మారడానికి కారణం ఏంటంటే కన్నులు అర్పణ చేశాడు కాబట్టి కన్నప్పగా మారాడు.
హ్మ్.
మరి ఆ కన్నప్ప ఎటువంటి భక్తి అంటే మనం కిరాతకుడు, స్వామివారికి మాంసాన్ని పెట్టాడు, నోటితో ఉమ్మేశాడు, కాలితో తన్నాడు. మరి ఇవన్నీ ఏ రకంగా చూస్తాం మనం? ఈ సూడో నాస్తికులు కొంతమంది ఉంటారు, దర్ దౌర్భాగ్య విధవులు కొంతమంది ఉంటారు, ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మీ దేవుడిని తన్నినా మీకేం బుద్ధి లేదు అనేటువంటి వారు. అక్కడ భగవంతుణ్ణి మీరు అన్నమయ్య పాట చూడండి, అన్నమయ్య కాదు రామదాసు పాటలో సీతమ్మ చెప్పమ్మ సిగ్గులేదా నా డబ్బులు తీసుకొని నువ్వు పబ్బం గడుపుకున్నావు అని చెప్పేసి రామదాసుల వారు రాముడు తిడుతుంటాడు.
ఆ! అవును.
అంటే అంటే అక్కడ తిడుతున్నాడంటే అర్థం ఏమిటి అంటే స్వామివారిని తిట్టి శాపనార్థాలు పెడుతున్నానా, తన యొక్క బాధని వ్యక్తపరుస్తున్నాడు.
వాస్తవం.
అరే ఇంత చేసిన నీకు ఇదేనా నా గతి, నాకు ఇటువంటి గతిని తీసుకొచ్చావా అనేటువంటి బాధ రామదాస్ అంటే అంతే.
హ్మ్. హ్మ్. ఒక ఆర్తితో అంటున్నాడు అనుకోవచ్చు. హ్మ్.
మనం కూడా ఒరే ఓరి దేవుడా నాయన రారా నాయన కనబడరా దేవుడా అంటాం మనం. అంటే అన్న మాత్రం నువ్వు దేవుడిని రే అంటున్నావు అనుకుంటారా?
హుహు.
ఎక్కడున్నాడో ఈ దేవుడు, ఈ దేవుడు చల్లగుండా నాకు కనబడి చావడు టక్కన అంటారు. కనబడి చావడు అంటే కనబడి చావడు అంటే చంపేస్తున్నావా దేవుణ్ణి అంటే మన భక్తితో ఆర్ద్రత, మనకున్న ఆర్ద్రతో ఆయన కొలుచుకుంటున్నాం మనం, ప్రతిక్షణం తలుచుకుంటున్నాం మనం.
అవునవును. లేదు. హ్మ్. హ్మ్. అంతే.
ఈ సూడో నాస్తికులకు అది అర్థమే కావదు. కాబట్టి మన దేవుళ్ళని తిట్టడం కాదు, అక్కడ కాదు తనడం కాదు, అపరిమితమైనటువంటి భక్తి.
హ్మ్. హ్మ్.
కిరాతకుడు ఉన్నవాడు దేవుడంటేనే నమ్మని వాడు, అసలు దేవుడంటేనే నమ్మకడు ఆయన నాస్తికుడు.
హా!
ఆయన అప్పుడు నాస్తికుడు, ఇప్పుడున్నట్టు సూడో నాస్తికులు గారు.
హ్మ్.
ఆయన కన్నప్ప అంటే ఇప్పుడు కన్నప్ప తిమ్మడు తిన్నడు, ఆయన పేరు తిన్నడు, నాస్తికుడు పూర్తిగా.
ఆహాహా!
అసలు దేవుడు లేడు ఏం లేడు అంత అబద్ధం, రాయి అసలు రాయి అది దాన్ని పీకి బయటపడేస్తా అని చెప్పేసి పెడితే అక్కడ బ్రాహ్మణుడు ఉండి తప్పునైనా అది వద్దని చెప్పేసి ఆ బ్రాహ్మణుడి ఇద్దరికి చాలా. ఇంకొకటి సినిమాల్లో అక్కడ బ్రాహ్మణుని తప్పుగా చూపిస్తుంటారు.
హ్మ్. ఆ!
ఎప్పుడు కూడా బ్రాహ్మణుడికి ఎప్పుడు మీరు పాతకాలం సినిమా చూడండి, పద్మనాభం గారి సినిమా ఉంటుంది దాంట్లో చూడండి, కిరాతకుడు ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఆ శివుణ్ణి ఆరాధన చేస్తుంటాడు. ఈ బ్రాహ్మణుడి వల్లనే తిన్నడు తనలో చెప్తూ ఉంటాడు, దండం పెట్టుకోరా, మంచిగా మాట్లాడు, శివ శివాయన మహాను శివాయన మహాను అంటే నేను అనను నేనని చెప్పేసి ఒకసారి టచ్ చేసి ఇగో ఇక్కడ నీ హృదయంలో పెట్టుకో స్వామిని అనగానే అప్పుడు కూర్చుంటాడు తిన్నాడు.
హ్మ్. హ్మ్.
ఏం నీ మనసు పెట్టుకోవాలి, కూర్చున్నా నమస్కారం పెడతాడు. ఇప్పుడు శివాయనమని చెప్పు, నమ శివాయ అని చెప్పు అని చెప్పి ఆ మాట చెప్తున్నప్పుడు ఈ వీడు బాపడు పారిపోతాడు, వీడు చంపుతాడేమో అని చెప్పేసి, వీడు కొడతాడేమో వీడికి అసలు మెంటల్ అని చెప్పేసి పారిపోతుంటాడు పద్మనాభం గారు.
హ్మ్.
అక్కడ ఎప్పుడు కూడా ఈ తిన్నడికి బ్రాహ్మడికి గొడవ అంటే ఎక్కడ చూపిలే. అక్కడ వీడు నైవేద్యం పెడుతుంటాడు, వీడు తను తోసేస్తుంటాడు, వాడు మాంసం పెడుతుంటాడు.
ఆహాహాహా! హ్మ్.
నాయన అపరాధం ఇంత అపరాధం ఇస్తాడు, దేవుడు మాంసం పెట్టడం ఏంట్రా అని చెప్పేసి వీడు బాధపడుతుంటాడు. వీడితో చేసినటువంటి దద్దోజనం పులిహార వీడు పెడుతుంటాడు. అంటే ఇద్దరు కూడా పెట్టేటువంటి పదార్థాలు భక్తి విశ్వాసంతోనే పెడతారు.
ఆ! హ్మ్.
ఇద్దరు భక్తులే. తిన్నడు గొప్పవాడయ్యాడు, బ్రాహ్మణుడు అంత కనబడడు మనకి. కానీ అక్కడ బ్రాహ్మణుడికి కూడా ముందే మోక్షం ఇస్తాడు ఆయన.
హ్మ్. ఆహా!
బ్రాహ్మణుడికి ముందు మోక్షం ఇచ్చి తిన్నడికి తర్వాత మోక్షం ఇస్తాడు. అంటే బ్రాహ్మణుడు ముఖ్యమని కాదు అక్కడ మాట్లాడడం.
ఓహ్!
తిన్నడి యొక్క కథ ఎందుకు వచ్చిందంటే తన శరీరంలో భాగాలు కూడా ఇవ్వడానికి సంతుష్టుడవుతాడు ఆ తిన్నడు.
ఆలోచించలేదు.
అక్కడ అక్కడ అటువంటి భక్తి భావన మన కలియుగంలో ప్రత్యక్షంగా ఉందిగా. గత వంద సంవత్సరం ముందు జరిగింది, అంతే, ఎప్పుడు జరగలేదు, వంద ఏళ్ళ క్రితం జరిగింది.
హుహు.
అది నిజమైనటువంటి చరిత్రనే తప్ప అదేదో కల్పిత కథలు కావు.
వందేళ్ల క్రితం. ఓకే.
ఆ తిన్నడిచినటువంటి తిన్నడు మీద భక్త కన్నప్ప మీద అష్టోత్తరం ఉంది మీకు. ఆయనకి అభిషేకం ఉంది, ఆయనకి షోడశోపచార పూజలు ఉన్నాయి.
ఆ!
ఆయనకి భగవంతునితో సమానంగా తిన్నడికి అష్టోత్తరం భక్తుడు.
ఓహ్! భక్తుడే భగవంతుడుగా మారాడన్నమాట.
అంటే ఇక్కడ రాముల వారికి హనుమంతుడు ఎంత భక్తి విశ్వాసం ఉన్నాడో అటువంటి భక్తి విశ్వాసంతో తిన్నడు కన్నప్పగా మారి శివుడికి అపరి భక్తి వచ్చి సాక్ష శరీరంతో ఆయన సశరీరంతో మోక్షాన్ని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ పారవశ్యంతో భక్తుడిని పరిశీలించాడు తప్ప భక్తుడిని ఎప్పుడు దండించలే. ఇక్కడ వాడి తత్వం అది, వాడి తత్వం అది, వాడి యొక్క బుద్ధి అటువంటిదే.
అవును. అంతే.
ఎందుకు మనం దాన్ని ఇబ్బంది పెట్టాలి? అతనే మారుతాడు, అతను మారేట్టుగా ఆ దేవుడు చేసుకుంటాడు.
హ్మ్.
కాబట్టి మనకి నీకు ఒక్కసారి బుద్ధి అటువైపు పెట్టు చాలు, నీ బుద్ధిని ఒక్కసారి అటువైపు పెట్టు చాలు, ఆయన అపరిమితమైన భక్తుడు ఆయన చేసుకుంటాడు.
అంతే. హ్మ్.
ఆయన ఏమి నిన్నేమి దూరం పెట్టాడు, చెడ్డవాడిని దూరం పెట్టాడు, మంచివాడిని దూరం పెట్టాడు, ఎవరు దూరం పెట్టాడు, అందరూ నా వాళ్ళే, అందరూ నాలో ఐక్యం పొందాల్సిందే.
హ్మ్. అంతే.
సమయం ఇస్తాడు, ఒక్కొక్కరికి సమయం ఇస్తాడు. ఇప్పుడు టెన్త్ క్లాస్ మనం ఎగ్జామ్ రాస్తున్నాం, కఠినమైన ప్రశ్నలు వస్తాయి.
హ్మ్.
ఫస్ట్ టైం ఆరు మార్కులతో ఫెయిల్ అయినాం, సెకండ్ టైం పది మార్కులతో ఫెయిల్ అయినాం, అంతమాత్రం వదిలిపెడుతున్నారు తల్లిదండ్రులు, మళ్ళీ రాయిస్తున్నారు, ఇంటర్మీడియట్కి వెళ్ళాలి వీడు అని మూడోసారి వాడు కంపల్సరీ అరవై మార్కులతో పాస్ అవుతున్నాడు.
హ్మ్. అవును.
అలాగే భక్తుడు కూడా అంతే, భగవంతుడితే పరీక్షించబడతాడు, నిరంతరం పరీక్షించబడతాడు.
హ్మ్. హ్మ్.
హనుమంతుడు ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నాడో.
హా!
ఒక విషయం తెలియదు మీకు, హనుమంతుడు రామలక్ష్మణుడు పరీక్షించాడు. ఒక ముసలి దూరం వెళ్ళి ఆయన సుగ్రీవుడి కొండకు వస్తున్నప్పుడు రాముల వారు ఎవరో వస్తున్నారు, వాలి మనుషులేమో వాళ్ళు, నా సుగ్రీవుడు నా రాజు మీదకి వచ్చి చెప్పేసి ముందు ఆయన బ్రాహ్మణ వేషం వేసుకు వెళ్ళి మీరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారంటే అప్పటికి రాముడు తెలిసిపోదు ఆ విషయం, ఈయన హనుమంతుడు అని చెప్పి అర్థమైపోద్ది ఆయనకి అని చెప్పేసి ఆయన ఈ యొక్క మేము ఒక మంచి కార్యం మీద వచ్చాం, నా భార్య ఇట్లా ఇట్లా నాకు ఇబ్బంది కలిగింది, మీ యొక్క సుగ్రీవుని యొక్క సహకారం అందడానికి సుగ్రీవుని మిత్రత్వం పొందడానికి వచ్చానని చెప్తే అప్పుడు మళ్ళీ మీన హనుమంతుడు తన రూపం దాల్చి అయ్యో రా రామా అని చెప్పేసి అప్పటి నుంచి తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. ఆహా!
అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది భక్తి, ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తుందని చెప్పేసి.
హుహుహుహు.
ఇంకా విచిత్రం తెలిసే మీకు విషయం, హనుమంతుడు ఎవరు అనుకుంటున్నారు?
ఓహ్! హ్మ్.
ఈశ్వరాంశ, ఈశ్వరుడే హనుమంతుడు.
సాక్షాత్తు ఈశ్వరుడే హనుమంతుడు.
ఆ!
రామసేవకుడై రామకార్య సిద్ధి కొరకు ఈశ్వరుడు హనుమంతుగా వచ్చాడు. హనుమంతుడు ఈశ్వరుడు.
ఓహ్!
కాబట్టి అక్కడ ఈశ్వరుడికి రాముడికి భేదం లేదు, నారాయణుడికి నరుడికి భేదం లేదు, ఈశ్వరుడికి నారాయణుడికి భేదం లేదు.
హ్మ్. ఓకే.
అటువంటిది అంటే ఒకరికొకరు సేవకులు వాళ్ళు, ఒకరికొకరు అన్నదమ్ములు వాళ్ళు, ఒకరికొకరు ఒకళ్ళ ఆత్మ అయితే ఒకళ్ళు శరీరం లాంటి వాళ్ళు. కానీ వాళ్ళకి విడదీయలేని బంధం కాబట్టి శివకేశవులకి భేదం లేదు.
హ్మ్.
కాబట్టి ఎక్కడ వాళ్ళిద్దరు వదిలిపెట్టకుండా లేక శివుడు ఆయన వెంబడి వచ్చేసాడు.
హుహుహు.
నిరంతరం ఆయన భక్తి సేవిస్తూ ఉన్నాడు.
ఆయనతోటే ఉన్నాడు. హ్మ్.
ఇది చాలా మందికి తెలియదు మామూలు వాళ్ళకి.
తెలీదు. అవును.
సాక్షాత్తుగా హనుమంతుల వారు శివస్వరూపంలో ఉన్నవాడు. సాక్షి శివుడు ఆయన శివుడే ఆ యొక్క ఆ యొక్క అవతారంలో వాన రూపంలో వచ్చి తన యొక్క స్వామిని సేవిస్తూ ఉన్నాడు.
ఓకే. హ్మ్.
అటువంటి భక్తి విశ్వాసం. కాబట్టి ఎలాగైతే తిన్నడు కన్నప్పగా మారి తన భక్తితో శివుణ్ణి మెప్పించాడో అలా మనందరం కూడా కించిత్ భక్తితో ఒక బిల్వం వేస్తున్నావు, ఆ బిల్వాన్ని స్వామి వేస్తున్నప్పుడు శివార్పణం, ఇది నాకు లభించినటువంటి నాయన ఇది నీకు సమర్పిస్తున్నానని చెప్పడం.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఐశ్వర్యాన్ని పొందుకుంటున్నావుగా, వంద కోట్లు వచ్చినట్టు వంద కోట్లు శివార్పణం అనుకోండి.
హ్మ్. హా!
నువ్వు ఆయన తీసుకెళ్ళాడు, ఉన్నంతవరకు నీకుంచి నువ్వు వెళ్తున్న సమయంలో నీ చేత ఆ ఉన్నటువంటి సమస్త ఆస్తిని అందరికీ పంచిపెట్టి నిన్ను కేవలం నిమిత్తం మాత్రం నీ యొక్క ఆత్మను మాత్రం తీసుకెళ్తాడు.
హ్మ్.
ఎవరికీ నువ్వు రుణపడి ఉండకుండా చేస్తాడు. అటువంటి సాయుధ్యాన్ని సాయుధ్యాన్ని కలిగిస్తాడు, తనలో కలుపుకునేటువంటి వ్యక్తిత్వాన్ని ఇస్తాడు. అదే భక్తికి పరాకాష్ట. అటువంటి భక్తిని మనం పొందుకోవాలి తప్ప ఉన్నంతవరకు వంద రూపాయలు ఉంటే దేవుడికి పది రూపాయలు ఉండిలేద్దాం, పది రూపాయలు అయ్యగారికి ఇద్దాం అనేటువంటి వ్యక్తిత్వం కాకుండా నిరంతరం స్వామి వారి ముందు.
హ్మ్.
నేను ఒకటి చెప్తాను, చాలా జోక్గా అనిపించదు చాలామంది కూడా.
హ్మ్.
నేను ఈ మధ్య అందరూ చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను. బట్ మీరు గుడికి వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చోండి కాసేపు, టకటక ప్రదక్షిణ చేస్తారు, నమస్కారం చేసుకుంటారు, రైట్ మంచిదే.
ఆ! హ్మ్.
మూడు ప్రదక్షిణ చేయాలి తప్పకుండా. మూడు ప్రదక్షిణ చేస్తే అక్కడ ముక్కోటి దేవతల యొక్క స్థితి ఉంటుంది.
హ్మ్.
లయకారకుడు అనేటువంటి వ్యక్తి అక్కడ దేవాలయంలో ఏదైనా సరే లయ ఉంటుంది, అంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఆ!
ఆ తిరుగుతున్నప్పుడు స్వామివారి వచ్చేటువంటి ఒక వైబ్రేషన్స్ మనకి తప్పకుండా అంటుకుంటాయి.
హ్మ్.
అక్కడి నుంచి పాజిటివ్ తప్ప నెగిటివ్ వైబ్రేషన్స్ రావు.
అవును.
మూల విరాట్ నుంచి ఆ ప్రాంతం అంతా కూడా మనకి మంచి ప్రజ్వరిల్లేటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది.
హ్మ్.
వెంటనే ప్రదక్షిణ చేసి వెంటనే బయటికి రాకండి, తప్పకుండా మీరు అక్కడ పది నిమిషాలు కూర్చోండి.
ఆ!
నేను ఇప్పుడు ఏమంటారంటే ఒక చిన్న అందరికి కామెడీ కనిపిస్తుంది. మీరు కూర్చున్నారు, వినాయకుడి గుడికి వెళ్ళారు, రైట్, సింపుల్గా నీ ఫ్రెండ్ కనిపిస్తున్నాడు కదా, ఏం చెప్తున్నావు?
హ్మ్.
హాయ్ అంటున్నావు, హలో అంటున్నావు, షేక్ హ్యాండ్ ఇస్తున్నావు, నేను చేస్తున్నావు కదా.
హ్మ్. అవును.
శివుడికి కూడా మీరు వినాయకుడి గుడికి వెళ్ళి ఆయనకు కూడా మీరు షేక్ హ్యాండ్ ఇవ్వండి, ముట్టుకోమని చెప్పట్లా, జస్ట్ షేక్ హ్యాండ్ అంటే నీ కళ్ళ ముందు శివుడు వినాయకుడు వచ్చాడు, వినాయకుడు షేక్ హ్యాండ్ ఇవ్వు.
హ్మ్.
వినాయకుడు అడుగు, అమ్మగారు బాగున్నారా, నాన్నగారు బాగున్నారా, మీ సోదరుడు సుబ్రహ్మణ్య స్వామి బాగున్నాడా, ఎందుకు అడిగితే నీకు పోయేదేముంది సొమ్ము అంటే అక్కడ వాళ్ళు ఉంటారు. అక్కడే దే వాళ్ళందరూ మీరైతే ఎవరు అడుగుతారో అందరు అక్కడ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు అడిగితే ఓ వీడు మమ్మల్ని గుర్తుపెట్టుకున్నాడు రా వీడు అని చెప్తాడు వాడు.
ఆ!
ఇది తప్పకుండా చేయమంటా నేను.
ఓకే.
విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళావు, ఆయన అమ్మగారు బాగున్నారా, లేదా అన్నగారు అను, అన్నగారు బాగున్నారా, వదిన గారు బాగున్నారా, ఇలాగే అడుగు అంటాను నేను. ఇలాగే అడుగు. నువ్వు ఏ భావనతో స్వామి చూస్తున్నావో ఆ భావనతో నీ లోపలికి వచ్చేస్తాడు ఆయన.
ఓకే.
ఇది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
నేను అందుకే ప్రతి గుడి వెళ్ళినప్పుడు అంటాను, తప్పుడు దండం పెట్టుకొని అమ్మగారు బాగున్నారా, రైట్, మీ సోదరులు బాగున్నారా, సంతోషం. ఏ కోరిక లేదు మనకి, నమస్కారం పెట్టుకొని రా. నువ్వు కోరిక ఎందుకు కోరుతున్నావు అక్కడ?
హ్మ్.
భక్తులు నువ్వు కోరిక కోరకు.
ఆ!
అందుకే హనుమంతుడు ఎప్పుడు కోరిక కోరలే. మార్కండేయుడు ఎందుకు కొద్దిగా స్టెప్ వెనక్కి వచ్చాడు? మరణాన్ని జయించాడు కాబట్టి శివుని అగ్ని అనుగ్రహంతో ఆయన వెనక్కి వేశాడు కొద్దిగా. అందుకే రాముడు ముందడుగు, అది హనుమంతుడు ముందుకెళ్ళాడు కొద్దిగా.
హుహుహు.
కన్నడు అంటే తిన్నడు కన్నప్పగా మారి సాక్ష శైశర్యంతో పైకి వెళ్ళిపోయాడు.
అవును.
ఎందుకు? తనేమి ఆశించలా.
అవును.
భార్య వదిలిపెట్టాడు, తిన్నడు. కన్నప్ప భార్య వదిలిపెడతాడు. అసలు భార్య ఎవరు లేరు నాకు, శివుడే నాకు, శివుడే శివుడే శివుడే. పొద్దున్న లేచి పరిగెడుతుంటాడు, నా శివుడు ఎక్కడ, నా శివుడు ఎక్కడ, అయ్యో దాహం వేస్తుందేమో.
హ్మ్.
అంతకుముందు బ్రాహ్మణి పెడుతున్న తీసేసి తన్ని అవి తినేటోడు ఇవన్నీ తీసేసి నా మాంసం తీసుకొచ్చి పెట్టి అయ్యో నా దేవుడికి ఆకలిస్తుందని చెప్పేసి భక్తి భావంతో పరిగెట్టుకుంటూ వస్తాడు. అయ్యో టైం అయిపోయింది, పది అయిపోయింది, అయ్యో దాహం వేస్తుందేమో, పరిగెట్టి పరిగెట్టి ఆయన నీళ్ళు పెడతాడు, పరిగెట్టి పరిగెట్టి ఆయనకి స్నానం చేపిస్తుంటాడు.
హ్మ్.
ఇలా ఆ భక్తి తత్పరత. ఆకులు పెడతాడు అన్నయ్య, అక్కడ పిచ్చాకులను పెడుతుంటాడు.
ఆ!
ఈ ఆకులను పెడతావరా, ఈ బిల్లం పెట్టమని చెప్తాడు బ్రాహ్మణుడు.
ఆహాహా!
అట్ ఇది పెట్ట నేను ఇదే పెడతా అంటాడు.
ఆ!
అంటే అక్కడ స్వామి ఏంటి, ఏది ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తాడు. రైట్, ఓకే, శివోహం శివోహం ఏదైనా సరే. ఎందుకు? అవన్నీ బూడిదగా మారేవే కదా.
అవును.
తనలో ఐక్యమైనటువంటి ప్రతిదీ బూడిదగా మారిపోతుంది. కాబట్టి ఆ భక్తి కూడా బూడిదగా మారిపోతుంది.
హ్మ్.
నువ్వే బూడిదగా మారి ఆయనకి విభూతిలో ఉంటావు. నువ్వు నువ్వు బూడిదగా మారి ఆయనకి విభూతిగా ధారిపోతే ఆయన ధరిస్తాడు మనల్ని.
అవును.
అంతకంటే ఇంకేం కావాలి? అటువంటి పరాకాష్ట భక్తితత్వం అనేది కన్నప్ప దగ్గర చూసాం మనం. అంటే మనం కూడా అలాగే ఎందుకు కోరుకుంటున్నావు నువ్వు?
హ్మ్.
కోరకు. నీకు ఆయన వంద కోట్లు ఇద్దాం అనుకుంటాడు.
హ్మ్.
వెళ్ళి స్వామి నాకు రెండు కోట్లు అప్పు ఉంది, రెండు కోట్ల కారు కావాలి, మూడు కోట్లు నాకు బిల్డింగ్ కావాలి, తదాస్తు అంటాడు.
హ్మ్.
వచ్చింది ఎంత? తొమ్మిది కోట్లు. ఆయన ఇవ్వాలనుకుని వంద కోట్లు, తొంభై మూడు కోట్లు, తొంభై ఒక్క కోట్లు ఎగిరిపోయినట్టేగా. కాబట్టి నువ్వేం అడక్కు, ఆయన ఇస్తాడు.
హ్మ్.
ఆయన ఇవ్వకపోయినా పక్కన ఉంటుంది, ఒరే నాకు ఏమండి మా వాడు వచ్చాడు వానికి ఇవ్వండి, తల్లి రూపం కదా, తన కొడుక్కి గుర్తు చేసి ఇవ్వండి వాడికి అనగలిగేటువంటి శక్తి అక్కడ ఉంది అమ్మవారు.
<chuckles> గుర్తు చేస్తుంది. హ్మ్.
ఆ శక్తి ఉన్నంత వరకు ఈ పరమేశ్వరుడు తప్పకుండా మనకు అనుకూలం ఇస్తాడు. కాబట్టి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే భగవంతుడికి వెళ్ళి ఆయన బాగున్నావు అని అడుగు, కలిసి ఒకసారి పలకరించు అంటా నేను.
హ్మ్.
పలకరించు.
ఆ!
ఎప్పుడు చూడు నీ చిట్టా పెట్టుకోవడమే, ఎప్పుడు నాకు ఇది కావాలి, నాకు సైకిల్ కావాలి, నాకు బైక్ కావాలి, ఎందుకు అడుగుతున్నావు? నేను ఐఐటీలో ఫస్ట్ క్లాస్ రావాలి.
హ్మ్.
వెళ్ళి అడిగి నమస్కారం, బాగున్నారా, అందరు బాగున్నారా, అందరికీ నమస్కారాలు చెప్పండి, వచ్చేయి. అతను ఇస్తాడు భగవంతుడు అంటాను. ఇది కామెడీ అనిపిస్తుంది కానీ నిజంగా ఇస్తాడు భగవంతుడు మనకి, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
హ్మ్.
అది అటువంటి వినమ్రత భక్తి విశ్వాసంతో మనం చేసేటువంటి ఏదైనా సరే మనం భక్తులుగా రాముడికి హనుమంతుడి కంటే భక్తులు ఎక్కువ మారిపోతాం మనం, మార్కండేయుడి కంటే ఎక్కువ భక్తులుగా మారిపోతాం మనం, కన్నప్ప కంటే మనం భక్తులుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆ ఒక్క చిన్న మనం చెప్పేటువంటి విధానమే నిశ్చలమైనటువంటి భక్తి ఆయన మీద.
అదే.
నువ్వేం కోరకు అంతే, ఆయన ఇస్తాడు, నీకు అన్ని ఇస్తాడు.
హ్మ్.
నీకు మంచి డ్రెస్సులు ఇస్తాడు, మంచి ధనం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, అన్ని ఇస్తాడు. అంతిమంలో మోక్షం కూడా ఇస్తాడు.
హ్మ్.
అడక్కు ఏది కూడా.
అంతే.
నమస్కారం. వారి పరివారాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో, అక్కడ నిలబడి వారిని అడుగు, బాగున్నారా నా స్వామి, బాగున్నావా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నమస్కారం.
హ్మ్.
ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఆయన? ఆయన తర్వాత దేవుడే కదా. ఆయనకు కూడా అనేక శక్తులు దుష్టశక్తులు ఉన్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు రుద్రుడికి కూడా అనేక దుష్టశక్తులు వచ్చాయిగా. అది లేకపోతే భార్య ఎందుకు వెళ్ళిపోతుంది? అష్టాదశ పీఠాలు అమ్మవారు నూట ఐదు ముక్కలు ఎందుకు అయిపోతుంది?
హ్మ్.
దక్షుడు యజ్ఞానికి వెళ్ళింది ఆవిడ కూడా.
అవును.
ఆయనకుండే బాధలు ఆయనకు ఉంటాయి కదా.
అవును.
దక్షుడు శత్రువు అయిపోయి, ఆ సమయంలో బ్రహ్మశత్రువు అయిపోయి, విష్ణు శత్రువు అయిపోయి ఆయనకి జటాజు ఒక ఒక వెంట్రుక కింద కొట్టగానే వీరభద్రుడు పుట్టుకొచ్చాడు.
హ్మ్. అవును.
ఆ కోపంతో అందరిని చంపి పడేశాడు ఆయన. బ్రహ్మగారు పారిపోయి, విష్ణు పారిపోయి శివుని దగ్గరికి వచ్చేసి దండం పెట్టుకుంటే కూడా ఆయన కుదరలే, ఆయన తపస్సులోకి వెళ్ళిపోయాడు. ఆయన కొన్ని వేల లక్ష సంవత్సరాల యుగాల తర్వాత ఆయన్ని తపస్సు విరమింపజేసి పార్వతిని గౌరిగా మార్చి మళ్ళీ ఆయన కట్టబెట్టిన తర్వాత ఆయన పరమతి పరమేశ్వరుడు అయిపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటి నుంచి ఆయన అర్ధనాతత్వం పొందుకున్నాడు.
హుహుహుహు.
అర్ధనాథ అప్పటి నుంచి వచ్చిన దానికి అర్ధనాథ మళ్ళీ నా భార్య ఎప్పుడు విడిపోదని చెప్పేసి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చేశాడు.
ఓహ్!
అటువంటి తత్వం ఆయనకి ఆయనకే చాలా గొడవలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఆ గొడవలు ఆయన చూసుకోదా? ఏ నీ సింపుల్ అడగొచ్చు గాను, మన ఇలా పది మంది అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండు, సంతోషంగా ఉండు అని చెప్తే ఆయన హ్యాపీగా ఉన్నాడు కదా, నవ్వుకుంటాడు. మరి నన్ను జాగ్రత్త ఉంటాడు వీడు, సర్లే ఎర్రోడు వీడు, వీడు మంచిగా ఉండాలని కోరుకుంటాడు, అప్పుడు మనకు వరం ఇస్తాడుగా.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే నీ భావన లోపల ఏమి ఉంచుకోకు, simple go and ask him, అంత good.
హ్మ్.
All is all is well cinema చూపిస్తాడు, all is well, all is well, all is good అని అంటారు కదా, అలాగే అనుకో, తప్పకుండా భగవంతునికి ఇస్తాడు. అదే భక్తికి పరాకాష్ట. నువ్వు హనుమంతుడి కంటే ఎక్కువ భక్తిగా మారే అవకాశం, భక్తుడిగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ శివునిలో కానీ నారాయణమూర్తిలో కానీ నువ్వు అటువంటి అంశం పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నీలో అహంకారాన్ని పొందుకోకు, ఇచ్చే బుద్ధి పెంచుకో, ఇచ్చే ఎవరికైనా సరే ఇచ్చే అవకాశం చూడు, అపాత్ర దానం చేయకు.
హ్మ్. ఆ!
ఎవరికి పాత్ర దానం చేయాలి, ఎవరికి అవసరం వాళ్ళకి ఇవ్వు. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆడపిల్లని కంటని పెట్టేకు, భార్యని కంటని పెట్టినకు, తల్లిని కంటని పెట్టినకు, తల్లిదండ్రుల్ని నొప్పించి అనవసర తప్పుడు పనులు చేయకు.
హ్మ్.
నీ సంస్కారాన్ని పెంచుకునే ప్రయత్నం చేయి.
అవును.
ఇదే భక్తికి పరాకాష్ట. అటువంటి భక్తితో మనం ఉంటే భగవంతుడు ప్రసన్నుడవుతాడు. తప్పక మనకు కావాల్సింది మన చుట్టూ వాళ్ళ కొరకు కూడా ఆయన మంచి చేస్తాడు. ఎందుకంటే మీ చుట్టూ వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, అందరికీ మంచిదని అందరికీ మంచి చేస్తాడు. నీ వల్ల పది మంది మంచి తత్వానికి ఆనందానికి గురవుతారు.
బాగుపడదు.
అటువంటి తత్వమే రామభక్తులైనటువంటి హనుమంతుడిది, మార్కండేయుడిది, విభీషణుడిది, అలాగే రావణాసురుడిది, అలాగే మనకి భక్త కన్నప్పది కూడా.
కన్నప్పది.
అటువంటి దాని పేరే భక్తి.
భక్తి.
అది విషయం, విశ్వాసం.
అద్భుతం అండి. అద్భుతమైన వివరణ నిజంగా. ధన్యవాదాలండి.
ఆనంద సిద్ధిరస్తు, అష్టైశ్వర ప్రాప్తిరస్తు. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.